హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే మీకు ఒక స్టోరీ చెప్తా, అది రియల్గా జరిగింది. సో మేమైతే పైన పడుకోవడానికి వచ్చినాము. ఇగో మా డేరా, మా ఆయన సెట్ చేస్తున్నాడు. సో అది మా డేరా అనమాట. దోమల తెరతో వేసుకున్నాము. అయితే ఇక్కడ స్టోరీ ఏంటంటే, లైట్ ఆఫ్ చేస్తా, నాకు మళ్ళీ భయం వేస్తుంది. ఇగో అక్కడ ఒక లైట్ వెళ్తున్న pink colour something building orange colour కనిపిస్తుంది కదా, దాని వెనక ఒక ఆయన ఉరేసుకొని చచ్చిపోయిండు అనమాట. అయితే ఆ బిల్డింగ్లో దయ్యమై తిరుగుతున్నాడు అని చెప్పేసి అంటున్నారు. అగో ఆ బిల్డింగు. సో మాకు అసలు నైట్ టైం అసలు కిందికి వెళ్ళాలన్నా కూడా భయం వేస్తుంది. మా టెన్షన్స్ మాకుంటే వాడు చూడు ఫోన్ మాట్లాడుకుంటా ఆడికి ఈడికి ఆడికి ఈడికి తిరుగుతుండు. ఆయన చూసి ఇంకింత భయం అవుతుంది. సో అక్కడ మొత్తం ఇట్లుంటుంది, చాలా భయం వేస్తుంది అసలు. అందుకనే నేను ఇప్పుడు మీకు వీడియో షేర్ చేయాలనిపించింది. ఇగో ఆ బిల్డింగ్ కరెక్ట్గా పైన ఉంది కదా, అగో ఆ బిల్డింగు. సో అందుకే అసలు పైకి రావాలన్నా కూడా భయం వేస్తుంది. ఇక్కడ మా ఏరియా అంతా కూడా ఇగో ఇట్లుంటుంది. చీకటి కాబట్టి అట్లుంది. ఈరోజు క్లైమేట్ అయితే మంచిగా ఉంది, చూడాలి మరి. సో జాగ్రత్త గాయస్, దయ్యాలంటే నాకైతే చాలా భయం.